ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నాడు. మళ్ళీ ఒక్క దాంట్లో కూడా రాయలేరు, మరి ఎందుకు రాయలేదో మరి ఏందో ఒకసారి చూడండి. ఏంటో కూడా కనబడతలేదు ఆ వార్త. ఆయన చేసినటువంటి కామెంట్స్ చాలా హాట్ కామెంట్స్ చేసిండు. ఆ ఆంధ్రజ్యోతి ఒక్కటి రాసింది, నువ్వు జైలుకి ఎందుకు వెళ్ళావు, నీ కుక్క పేరు కూడా విస్కీ అని పెట్టుకున్నావు. కుక్క పేరు కూడా విస్కీ అట చివరికి కవితక్క కుక్క పేరు విస్కీ అట. నీ భర్తకు హైదరాబాద్లో ఆస్తులు ఎక్కడియి, బతుకమ్మ పేరిట కోట్లాది రూపాయలు వసూలు, హరీష్ను పంపేయాలని కేటీఆర్ను అరెస్ట్ చేయించాలని కుట్రలు, నీలాంటి కుక్కలు చాలా మరుగుతుంటాయి. కవిత ఎమ్మెల్యే కవితపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఫైర్, అధికారం పోయాక విజయ్ దివస్లా అని కవిత విమర్శలు చేస్తే ఈయన ఏమన్నాడు తెలుసా నిన్న, అసలు నీ బండారం గిట్ల బయట పెడితినా ఆగమైపోతావు జాగ్రత్త సుమా అని చెప్పి బెదిరిస్తూ, నేను ఇప్పటిదాకా ఏమనుకున్నా తెలుసా, ఏ ఎవరు మాట్లాడరు, ఎవరు కూడా ఏం అనలేకపోతారు, ఎందుకంటే బాస్ బిడ్డ బాస్ బిడ్డ మళ్ళీ రేపు పొద్దుగాల వాళ్ళిద్దరు ఒకటైతే మళ్ళీ లాగమవుతారు కాబట్టి ఇక మనకెందుకు వచ్చిందిలే అని చెప్పి సపడే కూకుంటారు అనుకుంటారు. కానీ అందరూ ఒక తరీకాలు ఉండరు. అందరూ జగదీష్ రెడ్డి లెక్క, పాడి కౌశిక్ రెడ్డి లెక్క, హరీష్ రావు లెక్క, సంతోష్ రావు లెక్క, నువ్వు అన్న మాటల కల్లా సప్పుడే కూకోరు. ఇక గిసొంటోళ్ళు కూడా బయలుదేరుతారు. ఎవరన్నా కరెక్ట్గా తగులుకుంటారా అని చూసిరట జనాలు. కానీ ఇక్కడ కరెక్ట్గా తగులుకున్న ఒక ఎమ్మెల్యే దొరికిండు. ఏమన్నాడు తెలుసా, నీ కుక్క పేరు కూడా విస్కీ అని పెట్టినావు, నువ్వు తెలంగాణ పరువు తీసినావు, ఇక నువ్వు జైలుకి వెళ్ళి ఎందుకు పోయినావు చెప్పు అని చెప్పి డైరెక్ట్గా అడుగుతూ నీ భర్తకు నీ భర్తకు ఆ భూములన్నీ ఎక్కడియే నీ మొగనికి అన్నది, డైరెక్ట్గా నీ మొగనికి అన్నాడు. ఇక కావాలంటే మీరు ఆ వీడియో చూపిస్తా, మీరు చూడండి. కరెక్ట్ అయిన పర్సన్ తగిలితే ఎట్లుంటుందా అని అందరూ చూస్తే ఇగో కరెక్ట్గా ఈ ఎమ్మెల్యే సమాధానం చెప్పాడు. చూడండి ఒకసారి. ఇగో ఎవరు ఆన్సర్ చేయలేరేమో, కవిత ఎట్లంటే అట్లా మాట్లాడుకుంటా పోతే ఏం అనలేరేమో అన్నట్టుగా ఉండే కదా, అదంతా మారిపోయింది. ఇక ఒక్కసారి ఈ ఇది చూసిన తర్వాత మీరే అంటారు, అరే ఈ స్థాయికి వచ్చిందా వీళ్ళది కొట్లాట అంటే. ఇప్పుడు నాకు అర్థం కాలేదు. ఇంకోటి ఏంటంటే ఇద్దరు కలిసి ఆయనతో ఏమన్నా బదనాం చేసినా చేస్తారు. ఇక ఇద్దరు కలిసి కథం పట్టేట్టుర్రు, ఇటు ఈయన ఉన్నాయని చెప్పి అటు ఆమె ఉన్నాయని చెప్పి మొత్తానికి ఏదో బయట వేసేటట్టుర్రు. చూడాలి అది కూడా మనం. నేనేమన్నాడు ఒకసారి ఈ వీడియోలో ఉంటుంది చూడండి, ఓపెన్గా తను చేసినటువంటి స్టేట్మెంట్స్. ఇగో
తట్టుకోలేవు నువ్వు. ఇప్పటికైనా మానుకో, ప్రజాసేవ చేసే ప్రయత్నం చేయి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే ఒప్పుకుంటాడు ఉండడు. నువ్వు ఏం చేసుకుంటుంటే పదేళ్ల కింద మరి తెలంగాణ రాకముందు నేను ఆ రోజు పాట పాడాడు నల్లగొండ గద్దరుద్దని. ఆ రోజు అనుకున్నా ఆ రోజు అనుకున్నాను నువ్వు నీ చరిత్రని తొలిపాలయంలో తెలంగాణ అని మొత్తం ఏమైనా చూసుకుంటా. ఏ షాపులో లేవు, ఏ బట్టల షాపులు లేవు, ఏ బంగారు షాపులు లేవు. ఇలా మేము కబ్జాదారులమా?
విన్నాడా? కబ్జాదారులు కబ్జాదారులు అంటే మంత్రి మల్లారెడ్డి అన్న ఇట్లా రియాక్ట్ కాలే, కానీ మాధవరం కృష్ణారావు అయితే రియాక్ట్ అయ్యిండు. ఏమంటారంటే మేం కబ్జాదారులమా, ఏం తమాషాలు చేస్తున్నావా అన్నట్టుగా మాట్లాడి డైరెక్ట్గా ఓపెన్గానే నీ బండారం అంతా బయట పెడతామని చెప్పి అంటున్నారు. ఇది యాక్చువల్గా అలా పార్టీకి సంబంధించిన పంచాయతీ అయినప్పటికి కూడా అటు ఇటు మాట్లాడితే మనకు ఏదైనా ఒకటి ఇన్ఫర్మేషన్ వెళ్తాయి కదా బయటికి. ఒక్క బట్టల షాప్ వదిలే, ఒక్క జ్యువెలరీ షాప్ వదిలే అని చెప్పి అంటుంది అంటుంది డైరెక్ట్గా మాధవరం కృష్ణారావు ఆ పార్టీ ఎమ్మెల్యే డైరెక్ట్గా ఒక్క బట్టల షాప్ కూడా వదిలేదని చెప్తున్నారు. చూడండి ఒకసారి ఇంకా భూముల గురించి, బాలనగర్లో ఉన్నటువంటి భూముల గురించి కూడా చెప్తాడు చూడు, ఆయన కాన్స్టిట్యున్సీ అది.
నేను ఇంద్రానగర్కి నాకు నాలుగు కింద ఫిక్స్ అయింది నాకు ప్రోగ్రామ్. నాకు అక్కడ ప్రజలను కాపాడేది నేను. ఆధీనంలో ఉన్నటువంటి ఐడిపి ఆధీనంలో నుండి నిరుపేదలు బాధపడుతుంటే ఈ వస్తుంటే భయపడాలంట. నీ అటువంటి కుక్కలు మస్తు మస్తు వచ్చిపోయినా నా దగ్గరికి. ఇక నా
విన్నారా? నీ అసొంటి కుక్కలు మస్తు చచ్చిపోయినాయి అని చెప్పి అంటుండు కవితని డైరెక్ట్గా. నీ అంటే కుక్కల్ని మస్తుగా చూసినా నేను, అవి మస్తుగా మురిగిపోయినాయి అని అన్నారు. అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే ఇప్పటిదాకా ఎవరు మాట్లాడరేమో, ఇక కవిత ఏదన్నా భరిస్తారేమో అనుకోరు, కానీ కాదు, ఇక రివర్స్ కౌంటర్కి రివర్స్ అటాక్కి స్టార్ట్ అయిపోయినారు. ఇక ఇప్పుడు ఇంకా ఉన్నది కాస్త బయటేసుకుంటారు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అనే సామెత ఉంది కదా, అట్లనే ఇలా వీళ్ళు చించుకొని ఇద్దరు కలిసి ఎవరిని బయట పెడతారు అనేది ఇక అతి త్వరలో మనం కూడా చూస్తాం. మనకు కూడా అవసరం లేదు, ఏ పార్టీ అయితే మనకేం అవసరం. ఇగో
కూకట్పల్లి ప్రజలు నాకు దేవుళ్ళు, వాళ్ళ కుదరలేని పదాభివందనం చేస్తా. వాళ్ళ నుంచే నన్ను ఈ రకంగా గెలిపించారు నా నీతి నిజాయితీని. బ్లూ సీట్లు కనబడితే వసూలు చేసేదానికి నీకు అలవాటు ఉంది, ఎవరికి అలవాటు లేదు. నీ మీద నిజంగా ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కరెక్ట్గా సీరియస్ గా తీసుకుంటే నీ సంగతి ఏంటో, నీ మొగుడు సంగతి ఏంటో మొత్తం బయటకు వస్తాయి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే భయపెట్టడం లేడు. ఆరు గంటలు లేదు కూర్చుంటాను నేను, చూడండి, ఆరు గంటలు లేదు కూర్చుంటాను ప్రజల కొరకు. నాకు చరిత్ర ఉంది. ఈ వస్తుందంట భయపడిపోయినామంట. ఈమె తిరిగిన ఏడు తిరిగి ఏం చేసినావు? త్రీ జీరో సెవెన్ పోయినావు, ఒకరు రిలీజ్ చేసినావు, అక్కడ ఎమ్మెల్యే చేసినావు, ఎల్ఆర్ఐ చేసినావు, కథ దాని గురించి మనం మాట్లాడేది లేదు. ఇంకో ఎమ్మెల్యే తిడతావు, ఎమ్మెల్యే అంతా ఆగు సటం చేసుకుంటావు. నీ మంత్రి పదవి ఎవరు ఇచ్చినావు? మంత్రి పదవి ఎంతమందికి అమ్ముకున్నావు? మంత్రి పదవులు తెలియదా మాకు? మీ నాన్న అంటే ఒక గొప్ప పేరుంది. మహాత్మా గాంధీకి ఏ రకంగా పేరుందో కేసీఆర్ అంత మంచి పేరును సర్వనాశనం చేశావు. కేటీ రామారావు హైదరాబాద్ డెవలప్ చేస్తే కేటీ రామారావు చేసినటువంటి గొప్పతనాన్ని హైదరాబాద్ నాశనం చేస్తే కేటీఆర్ తిడుతున్నాను. హరీష్ రావు అయితే ఎప్పుడు ఎదుర్కొంటాలి? నీ ప్లాన్ ఏందో తెలుసా? మేము చెప్తున్నా విలేకరులు, మేమే ప్లాన్ ఏందో రికార్డు ఏడు కావాలంటే టీవీలలో ఈమె ప్లాన్ కూడా పెద్ద వన్ వన్ ఇయర్ నుంచి రేపు మీకున్నటువంటి హరీష్ రావు పాట ఎలగొట్టాలి.
వాళ్ళన్నను ఏదో రకంగా కేటీ రేవంత్ రెడ్డిని పట్టుకొని లోపల వేపియాలి. అప్పుడు ఈమె నాయకత్వం మార్చుకొని రాష్ట్రం మొత్తం తిరిగి దోసుక తిందామనే ప్రయత్నంలోనే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటా పార్టీని సర్వనాశనం చేయని ప్రయత్నం చేస్తుంది. ఈఎస్ వంటోళ్ళు నీ వంద మంది వస్తుండే ఏం కాదు, నీకు తగిన పాట ప్రజలే బుద్ధి బుద్ధి చెప్తారు. నువ్వు గెలిచింది ఒక్కసారి, సెకండ్ సారి గెలవ చేత కాలేదు నీకు. నీ అత్తగారింటి దగ్గర పది మంది
నువ్వు గెలిచింది ఒక్కసారి, సెకండ్ టైం గెలవ శాతకాలే మీ అత్తగారింటి కాడ అంటుండు.
మాట్లాడితే భయపడ్డాడు లేడు. ఆరు గంటలు లేదు కూర్చుంటాను నేను, చూడండి, ఆరు గంటలు లేదు కూర్చుంటాను ప్రజల కొరకు. తిందామన్న ప్రయత్నంలోనే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటా పార్టీని సర్వనాశనం చేయని ప్రయత్నం చేస్తుంది. ఈఎస్ వంటోళ్ళు నీ వంద మంది వస్తుండే ఏం కాదు, నీకు తగిన పాట ప్రజలే బుద్ధి బుద్ధి చెప్తారు. నువ్వు గెలిచింది ఒక్కసారి, సెకండ్ సారి గెలవ చేత కాలేదు నీకు. నీ అత్తగారింటి.
ఇది ఆయన చెప్పేది ఏంటంటే నీకు గెలవ శాత కాలేదు, ఒక్కసారి గెలిచి బాగా మాట్లాడుతున్నావు అని చెప్పి నీ అటువంటి కుక్కలు మస్తుగా వచ్చిపోయినా నా కూకట్పల్లికి నేనేం భయపట్టా అని చెప్పి ఓపెన్గా నా నీతి నిజాయితీ అని అంటా ఉన్నాడు. సరే, ఈయన అవినీతి ఏంది, ఈయన ఏం చేసిండు, గోపాల్ నగర్ భూములు ఏంది, ఇంకా ఏమేంటి అనేది మనం గతంలో చాలాసార్లు మాట్లాడినాం, మళ్ళీ కూడా మాట్లాడదాం. కాకపోతే ఇప్పటికిప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే కవితను ఎవరు అడ్డుకుంటారు, కవితకు ఎవరు కౌంటర్ ఇస్తారు, కవితకు అసలు ఎవరన్నా మాట్లాడేటోళ్ళు ఉన్నారా బీఆర్ఎస్లా అని అనుకుంటే కరెక్ట్ అయిన నాయకుడు, కరెక్ట్ అయిన ఎమ్మెల్యే తగిలిండని చెప్పి అలా ఈ కింద కామెంట్స్ పెడతా ఉన్నారు. సో కవిత అర్థం చేసుకోవాలి, ఉన్నది కాస్త పోయేటట్టు ఉన్నది, సిగ్గు పోయేటట్టు ఉన్నది. ఇట్లా సిగమూగి సిగ్గు తీసుకుంటే మళ్ళీ భవిష్యత్తులో ఏమి ఉండకుండా అయిపోతుంది. వీళ్ళు ఒకసారి ఎగబడ్డారు అనుకో, సరే ఆడవీళ్ళ మీద ఎగబడతారా అంటే మరి ఆడవీళ్ళే చేస్తున్న కామెంట్లు చూడుర్రి ఆ పార్టీ మీద. సో ఆ పార్టీ మీద చేసుకొని ఏమైనా చేసుకొని మనకు అక్కర్లేదు. కానీ అప్పుడు ఆ పదేళ్ల పరిపాలనలో మాట్లాడిన ఆ నోరు ఇయ్యేలా మాట్లాడుతుంది కాబట్టి తిక్కలేస్తుంది. నువ్వు అప్పుడే మాట్లాడినుంటివి, అవినీతి జరుగుతుందని చెప్పనుంటివి, కాళేశ్వరంలో దోసుకుంటారని చెప్పనుంటివి, లేకపోతే ఇంకా రకరకాల అక్రమాలు చేస్తున్నారని ఆనాడే బయటపెట్టి ఆ రోజే సామాజిక తెలంగాణ రాలేదు, ఇంకా భౌగోళిక తెలంగాణ మాత్రమే వచ్చిందని ఆ రోజే మాట్లాడినుంటివి. కేసీఆర్ ఉండగానే అంటే ముఖ్యమంత్రులు ఉండగానే మాట్లాడినుంటివి, పదవిలో ఉండగానే మాట్లాడినుంటివి, అప్పుడు ఉంటుండే కదా నీకు ఇంత క్రెడిబిలిటీ. ఇలా అంత అయిపోయినాక చేతులకెళ్ళి జారిపోయినాక ఇలా రాలేదు అప్పుడు కాలేదు అని చెప్పి ఇప్పుడు చెప్తా ఉంటే నమ్మలేకపోతా ఉన్నారు ప్రజలు, నమ్మలేకపోతున్నారు. బీసీ వాదం అని ఇవాళ మాట్లాడుతున్నాం, మరి అప్పుడు ఎందుకు మాట్లాడకపోతే బీసీల గురించి? ఆనాడు బీసీలు యాదికి రాలే అధికారంలో ఉండగా, ఎంపీగా ఉన్నప్పుడు బీసీల గురించి ఎన్నడూ కూడా ఆలోచించకపోతుంది అని ఇలా కామెంట్లు వస్తూ ఉన్నాయి. ఇంకా.